ఇక కృష్ణానదీ జలాలపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్న హక్కులను ఎట్టి పరిస్థితుల్లో వదులుకునేది లేదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. దీనిపై బలమైన వాదనలు వినిపించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రానికి చేసిన నీటి కేటాయింపుల్లో ఎలాంటి మార్పులు చేసేందుకు వీలు లేదని, చట్టపరంగా ఏపీకి దక్కిన వాటాను యథాతథంగా కొనసాగించాల్సిందేనని సీఎం తేల్చి చెప్పారు. ఇక సచివాలయంలో జలవనరుల శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కృష్ణా జలాల్లో మొత్తం ఎనిమిది వందల పదకొండు టీఎంసీల వాటా కలిగి ఉండగా రాష్ట్ర విభజన అనంతరం కృష్ణానది జల వివాదాల ట్రిబ్యునల్ వన్ ఆంధ్రప్రదేశ్కు ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చొప్పున జలాలు కేటాయించిందన్నారు. అయితే రాష్ట్ర విభజన నేపథ్యంలో కృష్ణా జలాల కేటాయింపులను పునఃసమీక్షించాలనడం సరికాదని ముఖ్యమంత్రి చెప్పారు. ప్రతి ఏటా వేలాది టీఎంసీల జలాలు సముద్రంలో కలుస్తున్నందున వరద జలాల వినియోగంలో పొరుగు రాష్ట్రాలతో సామరస్యపూర్వకంగా వ్యవహరించాలని అధికారులకు సీఎం సూచించారు. రాష్ట్రాన్ని కరువు రహితం చేసేలా, అన్ని జిల్లాలకు నీటి భద్రత కలిగించేలా సమర్థ నీటి నిర్వహణ చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ప్రస్తుతం రిజర్వాయర్లలో నెలకొన్న నీటి నిల్వల వివరాల గురించి సీఎం అడిగి తెలుసుకున్నారు. ఈ ఏడాది నవంబర్ ఇరవై ఐదు నాటికి రాష్ట్రంలోని మేజర్, మీడియం, మైనర్ రిజర్వాయర్లలో ప్రస్తుతం వెయ్యి తొంభై ఐదు టీఎంసీల వరకు నీటి నిల్వలు ఉన్నాయని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. రాష్ట్రంలోని రిజర్వాయర్లు అన్నీ కలిపి సామర్థ్యంలో ఎనభై మూడు పాయింట్ నాలుగు మూడు శాతం మేర నిండాయని తెలిపారు. రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసినా పలు రిజర్వాయర్లు పూర్తి స్థాయిలో నిండకపోవడానికి గల కారణాలపై శాస్త్రీయ అధ్యయనం జరపాలని అధికారులకు సూచించారు. గ్రావిటీ ద్వారా పూర్తి స్థాయిలో నిండని రిజర్వాయర్లను గుర్తించి వాటిని లిఫ్ట్ ద్వారా నింపేందుకు చర్యలు తీసుకునేలా కార్యాచరణ చేపట్టాలని అధికారులకు సీఎం సూచించారు.